రాళ్ళు గట్టి ఉండవు కదా, పెద్ద పెద్ద రాళ్ళు గట్టి ఉండవు కదా పొలంలో. ఈ సైజు ఉంటాయి, ఎంతకని పెద్ద రాళ్ళు అయితే ఉండవు.
ఉండవు.
నాకలు కడ్లు వచ్చి రాళ్ళు, పెద్ద పెద్ద బండలు ఏముంటాయి. ఏకబిట్లు ఒకటే బిట్టు ఇరవై ఆరు ఎకరాల్లో కూడా.
ఒకటి
సీనియర్ పట్టుకో. అయ్యండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu Batasari YouTube channel. నేను మీ భాస్కర్ మాట్లాడుతున్నాను. చూడండి, ప్రస్తుతానికి మేమైతే ఇక్కడ ananthapuram జిల్లా రాయదుర్గం డివిజన్లో ఉన్నామండి. bellary అయితే ఒక ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నామండి. ఇక్కడ కొన్ని వ్యవసాయ భూములు ఉన్నాయంటే చూద్దామని రావడం జరిగింది. చూస్తున్నారు కదండి, ఇదిగోండి ఈ పొలం చూద్దామని వచ్చాం. ఇదిగోండి కనిపిస్తుంది కదండి మామిడి తోట, లోపలేమో సపోటా తోట ఉందండి. హైవే నుంచి కనిపిస్తుంది కదా, హైవే కాదు సారీ, ఇది ananthapuram రోడ్ అండి ఇది. ఇక్కడ తోటలు ఉన్నాయి. ఇక్కడ గడిచిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి రేట్లు చాలా వ్యత్యాసం ఉందండి. లాస్ట్ ఇయర్ ఇది పద్నాలుగు లక్షలు అలా జరిగింది మార్కెట్. అయితే ఈ సంవత్సరం ఇరవై ఐదు లక్షల వరకు ఉందంటండి. ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు లక్షల దాకా జరుగుతున్నాయని మన జయవర్ధన్ చెప్తున్నాడు. అలాగే ఈ పక్కన మామిడి తోటలు ఉన్నాయండి. ఇది ఎంత ఉందా బాయ్?
ఇది ఎంత? ఇది ఆరు ఎకరాలు. ఇది మొత్తం నూట ఇరవై ఎకరాలు.
ఇది ఆరు ఎకరాలు.
ఈ చేలో బిట్ ఇది సపరేట్
ఆహా, అది ఆ ఆ పొలం, ఆ సపోటా తోట మామిడి తోట కలిపి ఉన్న పొలం, ఇది ఒకటే బిట్టు ఏకపేట.
నూ నూట ఇరవై ఎకరాలు ఒకరు ఒకే వానరు అమ్మారు.
మొత్తం నూట ఇరవై ఎకరాలు.
నూట ఇరవై
ఓకే.
నూట ఇరవై ఎకరాలు అయిపోయింది.
మామిడి తోట కాపు వచ్చేసిందిగా. ఈ సంవత్సరం కాసే కాసిందా?
కాసి six years plants, seven years,
okay, ఆరు నుంచి ఏడు సంవత్సరాల వయసు ఉందండి మామిడి మొక్కలకైతే. నూట ఇరవై ఎకరాల అమ్మకానికి ఉంది. ananthapuram జిల్లా అండి ఇది. ananthapuram జిల్లా bellary అయితే ఒక ఇరవై ఐదు కిలోమీటర్లు, ఇంకా ఇరవై రెండు కిలోమీటర్ల దూరం.
ఇరవై రెండు.
ఓకే.
ఫస్ట్ చూసాం కదా వా పొలం ఇరవై రెండు ఎకరాల్లో వాగు వచ్చింది కదా, ఆ వాగు ఇటు వస్తుంది చూడండి. ఇక్కడ ఒక చెక్ డ్యామ్ ఉంది. ఇక్కడ నుంచి ఆనుకుని మన లెఫ్ట్ సైడ్ కనిపించిందంతా ఇరవై ఆరు ఎకరాలండి. ఇది ఇరవై ఆరు ఎకరాలు.
ఇరవై ఆరా? నూట ఇరవై ఎకరాలు.
నాలుగు మూడు బోర్లు ఉన్నాయి
ఇందులో ఇరవై ఆరు ఎకరాలు ఇక్కడ అమ్మకానికి ఉంది. ఇది దీనికి వాటర్ ఫేస్ బోర్లు ఎన్ని బోర్లు ఉన్నాయి?
అమ్మకానికి. మూడు బోర్లు ఉన్నాయి.
మూడు బోర్లు ఉన్నాయి. అది కూడా రెండు అంగుళాలు.
రెండు రెండు టూ పాయింట్
ఈ పొలం మేము పరిశీలించడానికి వెళ్ళినప్పుడు విపరీతమైన వేగంతో గాలులు వీయటం వల్ల వాళ్ళు చెప్పింది సరిగ్గా రికార్డ్ అవ్వలేదని మళ్ళీ డబ్బింగ్ ఇస్తున్నానండి. ఈ పొలానికి మూడు బోర్లు ఆల్రెడీ ఉన్నాయి. అది కొన్ రెండు బోర్లు రెండు అంగుళాల చొప్పున పోస్తుంది. ఒక బోర్ అయితే ఒకటిన్నర చొప్పున బోర్ అయితే వాటర్ బై వస్తుందని చెప్పాడు జయవర్ధన్. అలాగే పక్కనే ఈ చెక్ డ్యామ్ ఉండటం వల్ల మళ్ళీ ఇంకా మనం ఎన్ని బోర్లు వేసుకున్నా కానీ నీటికైతే ఇబ్బంది లేదని అతను చెప్తున్నాడండి.
ఇది ఇరవై ఆరు ఎకరాల పొలం అండి. మీకు చూపించుదామని చెప్పి నేను కారులోంచి అయితే షూట్ చేస్తున్నాను ఇది వీడియో. ఈ పొలం అంతా మీకు వివరంగా చూపించడం కోసం అన్న ఉద్దేశంతో, ఈ పొలం రోడ్డు కూడా మీకు తెలుస్తుందన్న ఉద్దేశంతో రోడ్డు నుంచి ఇలాగ పొలం అంతా మొత్తం పొలం అంతా కూడా రోడ్డుకు ఆనుకునే ఉందండి. రోడ్డు పొడుగునే పొలం అయితే ఉండటం జరిగిందండి. ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఇదిగోండి మామిడి చెట్లు వేసి ఉన్నాయండి. ఇది మామిడి చెట్ల వయసు ఎంత అబ్బాయి సుమారుగా?
ఐదు సంవత్సరాలు చెట్టు.
ఐదు సంవత్సరాల మొక్కలు. మరి అయితే మొక్కలు కాంటి మొత్తం అన్ని లేవుగా మనేదలు పడ్డాయి ఏంటి?
అంటే ఆయన ఆ ఆ ప్లాట్కి వాటర్ బాగా సఫిషియెంట్గా ఉందని నూట ఇరవై ఎకరాలకి ఎక్కువ పెట్టాడు.
కొన్ని మొక్కలు చనిపోయినాయి. ఓకే,
దీన్ని కొద్దిగా శ్రద్ధ చేయలేదు. ఇప్పుడు అది అమ్మేశారు కాబట్టి ఇది కూడా సేల్కి పెట్టారు.
అదే ఇది ఈ పొలం అయితే ఇప్పుడు అమ్మకానికి ఉందండి. కొన్ని మొక్కలు అయితే నీటి నీరు సరిగ్గా సంరక్షణ చేయకపోవడం వల్ల కొన్ని మొక్కలు అయితే చచ్చిపోయాయి. అయితే ఇప్పుడు మళ్ళీ ఎవరు మన మన బొట్టలు ఎవరిని తీసుకుంటే దీన్ని మళ్ళీ జాగ్రత్తగా మనేదలు వేసుకుని మళ్ళీ మొక్కలు పెంచుకోవచ్చండి.
ఈ ఇరవై ఆరు ఎకరాల పొలాన్ని డీప్గా స్టడీ చేద్దామన్న ఉద్దేశంతో మా car అయితే రోడ్డు మీద ఆపి మేము పొలంలోకి దిగామండి. సీను, నేను, జయవర్ధన పొలంలోకి వెళ్ళి ఆ పొలం యొక్క పరిసరాలన్నీ గమనించడం జరిగిందండి. ఈ పొలంలో ఇంతకుముందు మామిడి తోట వేసినట్టుగా ఉందండి. మామిడి తోట వేసిన మొక్కలు కూడా ఉన్నాయి. కొన్ని మొక్కలు అయితే చచ్చిపోయినాయి. ఆ మొక్కలు ఏ కారణంతో చచ్చిపోయినాయి అనేది మనకైతే పూర్తిగా తెలియదండి. ఇక్కడైతే నేల అయితే బాగుందండి, సాయిల్ అయితే బాగుంది, రెడ్ సాయిల్ ఇది. చిన్న గువ్వరాయి అయితే ఉందండి పొలంలో. అయితే ఇక్కడ ఈ పరిసరాల పొలాలన్నీ కూడా ఇలాగే ఉన్నాయి. ఈ గువ్వరాయి ఉండటం వల్ల భూమికి కానీ మన వ్యవసాయానికి కానీ ఎటువంటి ఆటంకం లేదండి. గువ్వరాయి ఉండటం వల్ల కొన్ని మినరల్స్ కూడా పంట పొలానికి అందుతాయని నా ఉద్దేశం అండి.
హాయ్ అండి, చూస్తున్నారు కదా పొలం ఇరవై ఆరు ఎకరాలు అంటండి. ఇది మన జయవర్ధన్ చూపిస్తున్నాడు పొలం. అదిగోండి మామిడి మొక్కలు కొన్ని ఉన్నాయి, కొన్ని అయితే మనేదలు పడ్డాయి. అన్ని చూసుకోవాలి, జాగ్రత్తగా చూసుకుని మళ్ళీ వేసుకోవాలి. వాళ్ళకి ఈ వ్యవసాయం అయితే ఓనర్ అయితే అమ్మకానికి పెట్టారంటండి. ఇరవై ఆరు ఎకరాల పొలం ఇది. సాయిల్ అయితే బాగానే ఉందండి. ఏ ఏ సాయిల్ ఉంటుంది? రెడ్ సాయిల్ అది.
రెడ్ లైట్ కొద్దిగా కిందంతా రెడ్డే, ఇక్కడ ఒక ఒక ఇరవై సెంట్లు బ్లాక్ మిక్స్ అయింది.
ఓకే,
తర్వాత రెడ్. మళ్ళీ పాత బోర్లు మూడు
రాళ్ళు గట్టి ఉండవు కదా, పెద్ద పెద్ద రాళ్ళు గట్టి ఉండవు కదా పొలంలో.
నూట యాభై గ్రౌండ్ దాకా ఐదు
ఇవన్నీ ఇదే సైజు ఉంటాయి, ఎంతకని పెద్ద రాళ్ళు అయితే ఉండవు.
ఉంది.
నాకలు కడ్డొచ్చి రాళ్ళు, పెద్ద పెద్ద బండలు ఏమి ఉండవు. మొత్తం అంతా యాగ బిట్లు ఒకటే బిట్టు ఇరవై ఆరు ఎకరాల్లో కూడా.
ఒకటి
సీనియర్ పట్టుకో
యాక్ పెట్టి ఇరవై ఆరు ఎకరాలు, ఇరవై ఆరు ఎకరాలు.
ఇరవై ఆరు ఎకరాలు. దీనికి ఎన్ని బోర్లు ఉన్నాయి?
రీసెంట్గా ఒకటి వేసారు, పాత మూడు ఉన్నాయి. పక్కనే చెక్ డ్యామ్ ఉంది.
పాతవి మూడు బోర్లు ఉన్నాయి, రీసెంట్గా ఇంకొకటి వేసారు.
పాత మూడు బోర్లు ఒకటి వేసారు, నాలుగు బోర్లు ఇరవై ఆరు ఎకరాలు ఉంది.
అంటే మొత్తం నాలుగు బోర్లు ఇరవై ఆరు ఎకరాలకి. సర్వీస్ కరెంట్ సర్వీస్ ఉంది కదా, నీళ్లు తోడుతున్నాయి.
తోడుతున్నాయి, సాగులోనే ఉంది.
ఇప్పుడు సాగులో ఉంది అది. ఇప్పుడు దున్నేరు కదా, ఏమేస్తారు ఇందులో?
దీంట్లో ఇప్పుడు ఆయన సజ్జ వేద్దాం అనుకుంటున్నాను.
సజ్జ.
సజ్జ ఈ రోడ్డు ఫేసు, tar road face నాలుగు వందల మీటర్లు, మూడు వందల యాభై మీటర్లు ఉంటుంది.
ఓకే,
అంటే పావు కిలోమీటర్ పైన తార్ రోడ్డుకి ఫేస్ అనమాట.
సజ్జ ఎన్ని బస్తాలు అవుతుందో తెలుసా మీకు?
పది పది బస్తాలు ఒక బస్తా కింటా అదే
పది బస్తా బస్తా క్వింటాల్ లెక్క. ఎంత ఉంది మార్కెట్? ఎంత ఉంది
రెండు వేల నాలుగు వందలు, రెండు వేల మూడు వందలు
సజ్జ? ఎన్ని రోజులకి వస్తుంది పంట?
అది ఎనభై ఐదు రోజులు, తొంభై రోజులు పంట కాలం అండి.
మూడు నెలలకు వచ్చేస్తుంది సజ్జ.
మూడు నెలల పంట.
వర్షాక వర్షాధారంగానే పండించేస్తారు వీళ్ళు.
దానికైతే పెద్ద వాటర్ కూడా ఏం తాగదు సజ్జ.
లేదు లేదు.
అదే మామూలుగా తృణధాన్యాలు అంటారు కదా.
ఉమ్, ఉమ్.
ఓకే, దానికి పెద్ద పెట్టుబడి ఎంత అవుద్దో
తక్కువే, పదివేలు లోపలే ఉంటుంది.
సజ్జ? ఎకరానికి పదివేలు ఖర్చు అవుద్ది.
పదివేలు
మొత్తం హార్వెస్టింగ్ అయ్యేటప్పటికి పది బస్తాలు అవుతుంది.
అవును అవును.
అంటే రెండు వేల నాలుగు వందల ఉంది బస్తా, రెండు వేలు క్వింటాల్ రెండు వేల రెండు వందలు అంటే పది బస్తాలు పడుతుంది అంటే ఇరవై రెండు వేలు వస్తుంది.
రెండు వేల రెండు వందలు కింటా, రెండు వేల రెండు వందలు. అవును,
అంటే ఎకరానికి పన్నెండు వేలు మిగిలే అవకాశం ఉంది.
పన్నెండు పదిహేను.
కౌలుకి ఇస్తే ఎంత ఇస్తారు పొలం? కౌలుకి ఇస్తే
వాళ్ళు అలాగా సజ్జా గట్ట వేసుకునేలాగైతే పదివేలు లీజ్ ఇస్తారు. లేదు మనం ఏమన్నా వేరే తోటలో కానీ బత్తాయి కానీ జామ కానీ పెడితే అది వేరే.
ఓకే ఓకే. మామూలుగా అయితే అమ్మకానికి ఉంది కాబట్టి లీజుకి ఎవరేమో
అవును, లేదు లేదు.
అమ్మకానికి పెట్టారు.
అవును,
ఓకే, కూలీలు దొరుకుతారు కదా ఇక్కడ, ఇబ్బంది లేదు కదా.
లేదు.
ఇదైతే అనంతపురం జిల్లా, ఆంధ్రాలో
అవును, రాయదుర్గం
రాయదుర్గం దగ్గర.
డివిజన్కి వస్తుంది ఇది.
ఓకే,
రిజిస్ట్రేషన్ అంతా రాయదుర్గంలో అవుతుంది.
ఇదైతే జనరల్ భూమి, ఎటువంటి లీగల్ కేసు గట్రా ఏం ప్రాబ్లం లేదు.
జనరల్ ప్రాపర్టీ ఏం ఈరోజు అడ్వాన్స్ ఇస్తే రేపే రిజిస్ట్రేషన్ చేస్తాం.
ఎంతమంది ఓనర్స్
డాక్యుమెంట్స్ అంతా క్లియర్ ఉంది.
ఈసీలు తీసుకుంటే అన్నీ క్లియర్గానే ఉంటాయి, ఎటువంటి డిస్ప్యూట్ గట్రా ఏమి లేదు.
ఈసీ లేదు, ఏదీ లేదు.
ఓకే, రోడ్డు తారు రోడ్డు పక్కనే ఉంది.
తార్ రోడ్.
ఓకే అండి, చూశారు కదండి పొలం చూపించాలా? ఈ పొలం చూశారు కదా, ఈ పొలం అయితే మీకు కూడా నచ్చిందని భావిస్తున్నానండి. మీకు ఈ పొలం మీద ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పనిసరిగా నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను ఆ జయవర్ధన్ నెంబర్ ఇస్తాను. అలాగే మీ ఇది కూడా ఈ పొలంలో అక్కడక్కడ మామిడి చెట్లు కూడా ఉన్నాయండి. ఈ మామిడి చెట్లు మరి ఏ కారణంతో అక్కడక్కడైనా ఉన్నాయి అంటే ఇంతకుముందు మొత్తం అంతా వేసి ఉండొచ్చు. కొన్ని చెట్లు అయితే చచ్చిపోయినాయి. ఇదిగోండి పొలం, పొలం అయితే సమాంతరంగా అంతా బాగానే ఉందండి. చూస్తున్నారు కదా, పొలంలో అయితే ఎక్కడెక్కడ పెద్ద పెద్ద బండరాళ్ళు ఉంటాయేమో అని చూస్తాను, ఎక్కడ ఏమి కనిపించట్లేదు. అన్నీ చిన్న చిన్న రాళ్ళు ఉన్నాయి. నూట యాభై గ్రాములు మించి మీకు రాళ్ళు దొరకని జయవర్ధన్ అంటున్నాడు. అదండి, రాళ్ళు అన్నీ కూడా పెద్ద పెద్ద రాళ్ళు అయితే ఏమి లేవులేండి, ఉన్నాయి అలాగా వంద నుంచి రెండు మూడు వందల గ్రాముల వరకు ఉన్నాయి రాళ్ళు అయితే సైజు. ఈ పొలం అయితే మాకు కూడా చూడటానికి అయితే బాగా నచ్చిందండి, అలాగే మీకు కూడా నచ్చిందని భావిస్తున్నాను.
ఈ ఇరవై ఆరు ఎకరాల పొలం ధర ఎంతో జయవర్ధన్ అడిగి తెలుసుకుందామండి.
ఆయన రోడ్డు ఫేస్ ఎక్కువ ఉంది కాబట్టి నాకు ఇరవై మూడు లక్షలకు ఫైనల్ కోడ్ చేస్తున్నాడు ఆయన.
ఇరవై మూడు లక్షలు చెప్తున్నారు ఎకరం.
ఇరవై మూడు లక్షలు ఫైనల్గా కోడ్ చేస్తున్నాడు ఆయన.
కూర్చుని మాట్లాడుకుంటే కొంచెం బార్గెన్ చేసుకునే అవకాశం ఉంది.
మార్జిన్ చేసే అవకాశం ఉంది.
ఓకే ఓకే, అదండి పొలం. మీకు ఎవరికన్నా నచ్చితే కనుక కామెంట్ చేయండి, జయవర్ధన్ నెంబర్ మీకు పంపిస్తాను, మాట్లాడదాం.
అక్కడి నుంచి మేము అదే రోడ్లో మరో పొలం కూడా చూసామండి.
అదిగోండి, తార్ రోడ్ నుంచి ఇలా కొంచెం లోపలికి వచ్చామండి. కనిపిస్తుంది కదా, ఇక్కడ ఒక పది ఎకరాల భూమి ఉందండి. ఇది కూడా అమ్మకానికి ఉందని జయవర్ధన్ చెప్తున్నాడు. జస్ట్ ఈ పది ఎకరాలు లోపలికి వెళ్తానికి అవకాశం లేదండి, ఇలాగ కొంచెం పడవ పడ్డట్టుంది. ప్రస్తుతానికైతే సాగులో లేదు. ఇంకా దీని తాలూకా ఇంకా భూమి కొంచెం లోపల ఉందంట, అక్కడ కూడా వెళ్ళి మీకు చూపిస్తాను. ఇదైతే వేరే పొలం అండి, ఇది పక్క వాళ్ళది. అది కూడా అక్కడ పది ఎకరాలు చూపించారు కదా, దాని తాలూకు పొలం లోపల ఉందండి కొంత, దానిలోకి వెళ్తాకి దారి ఇది. అయితే చుట్టూ వేరే వాళ్ళది సపోటా తోట ఉందండి ఎడాపెడా
ఉంది
ఇలా దగ్గర. ఓకే, ఇది ఎంత? డెబ్బై ఎకరాలు.
డెబ్బై ఎకరాలు,
అక్కడ ఇప్పుడు దారిలో మనం చూసింది ఒక పది ఎకరాలు, మొత్తం ఎనభై ఎకరాలు.
పది ఎకరాలు, ఎనభై ఎకరాలు, ఎనభై ఎకరాలు సాగులో లేదు.
సాగులో లేదు ప్రస్తుతానికి,
బోర్లు ఉన్నాయి, నీళ్లు ఉన్నాయి.
బోర్లు ఉన్నాయి.
బోర్లు
అయితే అక్కడ షెడ్ అది ఉంది కదా, బోర్లు అక్కడ ఉన్నాయంట.
బోర్లు ఆ ఏరియాలోనూ ఆ పక్కకి గట్ట సెంటర్లోనూ ఉన్నాయి.
ఇప్పుడు అక్కడ ఎవరైనా ఉంటారా?
లేదు, ఎనభై ఎకరాల్లో ఉన్నాయి బోర్లు. అవి కరెంట్ వచ్చింది కదా, అక్కడ ఉన్నాయి, కింద పక్క ఉన్నాయి.
కరెంట్ లైన్స్ అయితే కనిపిస్తున్నాయి మరి.
దీనికి ఆనుకుని ఇంకో ముప్పై ఐదు ఎకరాలు ఉంది.
ఓకే, ఇప్పుడు ఇది ఎంత ఉంటుంది రేట్ సుమారుగా?
ఇది పదిహేను చెప్తున్నారు ఆయన ఫైనల్గా. దీనికి ఆనుకున్న పొలమే అది పన్నెండులో ఇంకో ముప్పై ఐదు ఎకరాలు ఉంది. ఈ ఎనభై అదో ముప్పై ఐదు.
అది ఇది ఒకరిదేనా వేరే వాళ్ళదా?
లేదు, పక్క పక్క పొలాలే, కానీ ఇద్దరు కూడా ఇస్తానని నన్ను పిలిచి చెప్పారు ఇంటికి.
ఓకే ఓకే, అదిగోండి చూస్తున్నారు కదా, డెబ్బై ఎకరాల పొలం అండి ఇది. చుట్టూ ఫెన్సింగ్ వేసేసి ఉంది, లోపల బోర్లు కూడా ఉన్నాయి. ఎన్ని బోర్లు ఉన్నాయి తెలుసా జయవర్ధన్?
నాలుగు బోర్లు ఇప్పుడు రన్నింగ్లో ఉన్నాయి.
నాలుగు బోర్లు అయితే వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి. అయితే ఇప్పుడు మనం ట్రైలర్స్ చూసుకుంటే నీళ్ళు వస్తాయి.
Hundred percent బోర్లు కూడా పడతాయి.
okay, అయితే ఇప్పుడు లోపలికి వెళ్తే దారి లేదు.
ఫెన్సింగ్ వేసారు, గేట్ పెట్టారు, మోస్ట్లీ వెళ్ళొచ్చు చూద్దాం.
ఓకే, ఇది రోడ్డు అయితే ఉంది పొలం వెళ్ళటానికి. పైప్ లైన్ కూడా కనిపిస్తుంది అక్కడికి. డ్రిప్ సిస్టమ్ కూడా ఉన్నట్టుంది. డ్రిప్ అదిగో వైర్లు ఉన్నాయిగా, డ్రిప్పు
ఉంది. అంటే వీళ్ళు organic మునక్కాయ అని చెప్పి పొలమంతా మునగ మునగ చెట్లు పెట్టారు.
అదిగో కనిపిస్తుంది కదండి. పైప్ లైన్ వేసి ఉందండి, డ్రిప్ సిస్టమ్ డ్రిప్ వేసి ఉంది. కాకపోతే వీళ్ళు ఇప్పుడు కొంచెం దీని మీద సరిగ్గా శ్రద్ధ పెట్టలేకపోతున్నారు కాబట్టి కొంచెం మెయింటెనెన్స్ ఉంది. అన్నీ చేసుకుని క్లీన్ చేసుకుంటే organic మూలగానే వేసారా ఇది? అన్నీ మునగ చెట్లు కదా. ఓహోహో,
మునగ చెట్లు వేసి మున మునగాకు పౌడర్ చేసి ఎక్స్పోర్ట్ చేయడానికని organic టైప్లో చేశారు.
మునగాకుతోటి కా
ల్యాండ్ సేల్ చేద్దామని మనకు చెప్పారు.
ఇంకోటి మునగ చెట్లు అయితే వేశారు గతంలో, అనుకోని కారణాల వల్ల అయితే దీన్ని పొలం అయితే అమ్మకంలో ఉందండి ఇప్పుడు. చూశారు కదండి పొలం. ఈ పొలం మీకు ఏమన్నా నచ్చి ఇంట్రెస్ట్గా ఉంటే కనుక నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా జయవర్ధన్కి అయితే మీ నెంబర్ ఇస్తాను, మాట్లాడదు. ఇదిగోండి డెబ్బై ఎకరాల పొలంలోకి వెళ్ళి మార్గం అండి ఇది. చాలా దూరం ఉంది ఇది. ఎక్కడ దాకా ఉంది? అలాగే డౌన్లో అక్కడ వరకు కూడా ఉన్నట్టుంది జయవర్ధన, అలా కింద కూడా ఉన్నట్టుంది.
కిందకు ఉందండి, ఆ టాటర్ కనిపించే వరకు ఉంది. ఎనభై ఎకరాలు అంటే విస్తీర్ణం ఎక్కువ ఉంటుంది కదా, మొత్తం చుట్టూ ఫెన్సింగ్ ఉంది.
ఓకే, చూసారు కదండి పొలం, అదే డెబ్బై ఎకరాలు.
లేబర్ లేబర్.
ఈ పొలం మీకు నచ్చిందని భావిస్తున్నాను. నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే Telugu Batasari యూట్యూబ్ ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. మీరు చూస్తున్నారు, కొంతమంది సరిగ్గా సబ్స్క్రైబ్ చేయట్లేదు. నేను ఎంత కష్టపడి తిరుగుతాను, మీరు నన్ను అర్థం చేసుకోవాలి. ఓకే అండి, సరదాగా ఈ పొలం మీకు కూడా నచ్చితే తప్పనిసరిగా వీడియో లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే Telugu Batasari యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటానండి, బాయ్ అండి, జై హింద్.